ఎస్ ఆఫ్ ఎక్స్లెయిన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ అందుకని ఏ సినిమా బడ్జెట్ ఎంతో నేసుకున్నది ఆ బడ్జెట్ రూపాయికి తక్కువ లేకుండా ఫైవ్ పర్సెంట్ కూడా అటు ఇటు అయ్యేది కాదు ఆ బడ్జెట్ ప్రకారం బడ్జెట్లో అయిపోయేది ఇది ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత వంద రోజు సినిమా రిలీజ్ చేద్దాం అని అనుకుంటే ఆ వంద రోజు చేసాం పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అన్నిటికీ అందుకే అని కొంచెం కిష్ణర్ గారికి చాలా మేర ఉంది సార్ ఇండస్ట్రీలో అదే దుర్మార్కెడని అంటే అంటే ఏదో పాపాల వారు ఉంటుంది చూడ నా దగ్గరికి వచ్చి ఎవరో డేట్లు అడిగేవారు అలాగే నేను తప్పకుండా చేద్దాం అండి బ్రదర్ ఉండాలి కదా కిషోర్తో మాట్లాడని వాడు ఆయన దగ్గరికి కుదరదండి పిల్లలకి కుదురుదు అని వాడు నాకు తెలిసి మురళీమోహన్ గారు మంచి అండి లబ్బా అండి టఫ్ అండి మాట అని వాడు కాదు కిషోర్ గారు ఆఫీసులో ఉన్నారంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు నాకు తెలుసు అండి మెడ్రాసులో అందుకే నవ్వు వస్తుంది నాకు అవి తలుచుకుంటే నేనే ఎవరి దగ్గర నో అని లేకపోయేవాడిని నేను అనేవాడిని కిషోర్ గారిని మీరు ఆఫీసులో కూర్చుండి వెళ్ళిపోతున్నారు అంటారు రాట్లేదు అలాగ ఇప్పుడు ఈ లెక్కలు అవన్నీ వీళ్ళకి తెలియకపోవడం కాంతరాజు గారు కానీ లేకపోతే కృష్ణ గారితో పాటు వచ్చిన రామ్మోహను ఏమైపోయాడు ఆయన కూడా మళ్ళీ అవునండి సరే ఇప్పుడు ఇదొక ఇతండి జనరల్ గా మీరు మీరు ఇందాక అన్నారు ఏది సావిత్రి గారి సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షో అని చెప్పి మీరు సావిత్రి గారితో ఎప్పుడైనా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయా సినిమా చేశాంగా అదే సినిమాలు చేయడమే కాకుండా జనరల్గా జనరల్ లేదు అభిమానిగా అంటే మొట్టమొదటి సినిమా భారతంలో ఒక అమ్మాయి అని దాసరా గారు డైరెక్షన్ నాకు తల్లి ఏమో సావిత్రి గారు తండ్రి ఏమో కాంతారావు గారు చంద్రమోహన్ గేమో రాసులోచన గారి తల్లిని ప్రభాకర్ రెడ్డి గారి తండ్రి అక్కడ గొడవలు వస్తాయన్నమాట ఈ అమ్మాయిని పెళ్లి చేస్తారు రోజారమ్మని పెళ్లి చేసుకోవడం దగ్గర ఇది ఇన్ని ఓకే అది దాంట్లో ఎన్ని చేసినప్పుడు ఎన్ని చేసిన రోజున ఒక రోజున మొట్టమొదటి షార్ట్ ఫస్ట్ షార్ట్ పెట్టారు నేను మైదర్ కాంబినేషన్లో పెద్ద స్టేర్ కేసు మీద నుంచి ఇట్లా దిగుతా నేను చెప్పుకెళ్ళి ఒక చోట ఆగాలి ఆ వెనక ఆవిడ చెప్పుకుంటూ వచ్చి ఆగాలి అదంతా ఒకటే షార్ట్ పెట్టారు దాసరి గారు రిహార్సల్ చేసాం ఒక రెండు రిహార్సల్ బాగానే ఉన్నాయి టేక్ అన్నారు నేను వచ్చేసాను వచ్చిన తర్వాత అవి డైలాగ్ అవ్వాలి మొదలుపెట్టాల ఏమిటి మర్చిపోయిందా ఏంటి పెద్దవిడా అని అనుకుంటా డైరెక్టర్ ఇంకా చూస్తున్నాయి ఆయన కట్ చెప్తాడని కట్ చెప్పలా తర్వాత మెల్లగా డైలాగ్ చెప్పుకుంటూ వచ్చింది చేసింది ఓకే ఓకే అని అందరూ చప్పట్లు కొట్టారు నాకు అర్థం కాదు ఇది ఏంటి ఇంత గ్యాప్ వచ్చింది ఇంత డిలే వచ్చింది ల్యాగ్ ల్యాగ్ వచ్చింది ఆ రోజుల్లో ల్యాగ్ అనేది ఎక్కువగానే ఉండం కదా ఇంత ల్యాగ్ వచ్చింది డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఆయన అడిగాను చూడండి మరి అక్కడ గ్యాప్ వచ్చింది కదా రిహార్సల్ అంత క్విక్గా చెప్పి ఇక్కడికి వచ్చేవాడు గ్యాప్ వచ్చింది కదా మరి ఓకే చేశారు ఏంటి అంటే రష్లో చిన్నరావు రష్ చూడు అన్నాడు వెళ్ళి చూస్తే రండి ఆ గ్యాప్లో ఇచ్చిందండి ఎక్స్ప్రెషన్స్ అసలు ట్రమండ్రస్ అనమాట గ్యాప్ ఎందుకు తీసుకుందనే దానికి బొవ్వ డైలాగ్ చెప్పేటప్పుడు ఎవరైనా చెప్తారు ఎవరైనా చెప్తారండి కానీ నేను చెప్పిన డైలాగ్కి ఆవిడ రియాక్షను ఇదమ్మా అట్లా ఇది ఇచ్చేసింది అది చూసి వాడు అది వెళ్ళి కాళగదండం పెడిచారు ఓకే మహానటి మహారటి అని అండి మీరు అది చెప్తే ఆ రోజు నాకే ఇచ్చింది నేను వెనక తిరిగి చూడకూడదు మరి వచ్చాను కదా పైగా అంత మహారటిని అమ్మ గ్యాప్ వచ్చింది బాగాలేదు అని అనలేం కదా మన ఆవిడ అప్పట్లో బా ఆ టైంకి అసలు సావిత్రి గారి షూటింగ్కి వస్తేనే చాలు సెట్కి వస్తేనే చాలు ఎందుకంటే అప్పటికే డిజాస్టర్లోకి వెళ్ళిపోయాడు సూర్యాన్ బాబు సినిమా తీశాడు ఇది కృష్ణ గారి పేరు ఆ సినిమాకి సావిత్రి గారి తల్లి గుమ్మడి గారి తండ్రి నేను చిన్న కొడుకుని కొంచెం అల్లరి టైప్ తిరిగేటైపోయిందనమాట ఒకటే షాట్ పెట్టాడు రాజాచంద్ర కెమెరా టాప్ యాంగిల్లో పెట్టేసి నైట్ సీను మొత్తం లైటింగ్ ఇటింగ్ అంతా చేసి ఆవిడ నన్ను వచ్చి తిట్టి కొట్టడం అనమాట షార్ట్ అందరూ కొట్టారు అందరం అయిపోయింది చేశారు బ్రహ్మాండంగా వచ్చేసింది అందరూ చప్పట్లో కొట్టారు అయిపోయింది అంతా అయిపోయిన తర్వాత నాకు ఏదో లోపల మండుతున్నట్టుగా ఉంది ఇవన్నీ ఊదుకుంటున్నా ఆవిడ చూసింది చూసి గవ్వ వచ్చేసి అన్న ఎండినా అన్న ఏమైంది అంది ఇవి ఏం లేదు కొంచెం ఏదో ఇదిలాగా ఉంటే ఇది అని ఊతున్నారు అగా గుడి తీసి చూస్తే ఆవిడ అలాగే ఇట్లా కొట్టి చేయటంలో ఈ అని ఇట్లా గీసుకొని బ్లడ్ వస్తాను ఓ అక్కడ చూసేసి నాన్న నాన్న సారీ నాన్న సారీ నాన్న మా ఇంత అద్భుతంగా చేశారు ఇక్కడ కావాల్సింది అదే ఇంపాక్టు ఇక్కడ ఏం తగిలింది కాదు ఏముంది రథింగ్ ఇవి అని చెప్పి చేస్తే కూడా అంత అంత వెరీ డెలికేట్ ఎవరికైనా చిన్న వాళ్ళకి కష్టం వచ్చిందంటే వెరీ సెన్సిటివ్ వాళ్ళకి కష్టం వచ్చిందంటే కూడా తట్టుకునేది కదా అలాగే ఎవరన్నా వచ్చేదైనా శుభలాగా తీసుకొచ్చి పెట్టారు కాబట్టి దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు అక్కడ చేసారు ఆవిడ మీరు అంటే ఆల్మోస్ట్ ఆర్ లాస్ట్ డేస్ మీరు అప్పటికి ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు ఆవిడతో యాక్ట్ చేశారు అసలు ఒక్కొక్కడు ఒక్కొక్క కథనం చెప్తారండి సావిత్రి గారి గురించి ఎవరు ఎవరి వెర్షన్ వాడిది ఎవరి ఆడిది సావిత్రి గారు నేను నాకు చూసింది నేను వరకు అయితే అట్లా కొన్ని సినిమాలు రామాయణంలో పిటకల వేట ఇంకా అయ్యో కొన్ని సినిమాలు చేశాం మేము ఆ సినిమాలన్నీ చాలా సక్సెస్ అయినాయి అయిన తర్వాత ఆవిడతో బాగా రేప విపరీతంగా పెరిగింది సరదాగా ఆవిడ కూడా కార్డ్స్ ఆడటం ఇష్టం ఆరు గంటలు దాటిన తర్వాత ఆవిడ షూటింగ్ చేసేది కాదు ఓకే సిక్స్కి వెళ్ళిపోతానని చెప్పేది ఇది సిక్స్కి సీల్ ఎనిమిదింటికో ఏడింటి దాకా తొమ్మిదింటి దాకానో అయ్యేటట్టు ఉంది అన్నప్పుడు డైరెక్ట్ వచ్చి సైజ్ చేసేవాడు మాకు ఆవిడతో కూర్చొని ప్యాకెడేవాడు ఓకే అండ్ సైజ్ చేసేవాడు సైజేసేస్తే ఇక మేము ఆట అయినా కూడా తిప్పేవాళ్ళం కాదు కార్డు తీసేసి పడేసేసి ఆవిడ షో తిప్పేది అబ్బాబ్ బలిపోయిందండి ఇంకొక ముక్క ముక్కొచ్చి మాకు అయిపోయేదండి అనేవాళ్ళమే తప్ప అంటే అది పుచ్చుకోని అదొక అదొక సరదా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఏంటి ఏమి అంత అయిందనే చూసుకునేది కాదు అంతా అయిపోయిందర ప్యాకపోతే ఏంటయ్యారు తొమ్మిది అయిపోయింది నేను ఆరింటికి వెళ్ళిపోతాక ఇప్పుడు దాగి చేశారు ఏంటి అని అట్లా చాలా బట్ అలాగే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉండేది అనమాట ఒక రోజున ఇట్లాగే మే అందరం వెయిట్ చేస్తాం దాంట్లో రామాయణంలో పెట్టుకొని వేట ఎంఐ దీపరాల అప్పుడు దీప బాగా క్రయజం బిజీగా ఉన్నాయి అన్ని లాంగ్వేజ్లో చేసుకునేది ఎక్కడో షూటింగ్లో లేట్ అయిపోయింది తొమ్మిదింటికి ఇంటికి రావాల్సిన ఈ పన్నెండింటికి వచ్చింది వచ్చేసి గబాబా మేకప్ రూమ్లో డ్రస్ వేసుకొని రాకుండా సారీ డైరెక్ట్ గారు అంటే డైరెక్ట్ గారి దగ్గరికి వెళ్తాం కదా వెళ్ళి ఏదో చెప్తాను పిలిచింది కూడా ఏమనుకుంటున్నావు నువ్వు నువ్వు అక్కడ ఆలస్యం చేసిందా అయితే అయింది ఎందుకు అయింది అనేది వేరే విషయం నువ్వు రాగానే మేకప్ తీసుకొని డ్రస్ చేసుకొని వచ్చి షార్ట్ అని మీకోసం మేము వెయిట్ చేయాలా ఇక్కడ ఎంత ఇది నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ చెప్పి అమ్మాయి బడ్ బడబడి వెయిట్ చేసింది అప్పుడు అందనమాట నేను నీ మీద కోపంతో లేదు మనం చాలా సిన్సియర్గా ఉండాలి ఎంతమంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తారు నేను పన్నెండికే వస్తానండి రేపు నాకు కుదరదండి అని నువ్వు చెప్పావు అనుకో ఇంకో సీరి పెట్టుకునేవాడు వేరే సీన్ తీసుకునేవాడు ఎంత ఎంత లాస్ వచ్చింది అతనికి అని చెప్తే ఇంకెప్పుడు అలా చేయనండి మరి అంత కంట్రోల్డ్గా అంత డెడికేషన్ డిసిప్లిన్ ఉన్న మనిషి అలాంటి డిజాస్టర్లోకి ఎలా వెళ్ళిపోయారు సార్ నేను చేసిన భాషల సినిమా కర్ణాటకలో ఏదో ఫైట్ సింగ్ తీసారు అయిపోయింది అయిపోయి ఇక ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి అది ఒప్పు ఫినిష్ చేసి వచ్చి లిఫ్ట్ దగ్గర వచ్చి లిఫ్ట్ ఆన్ చేశాను లిఫ్ట్ కిందకు వచ్చింది ఓపెన్ అయింది సావిత్రి గారు ఉన్నారు ఎదురుగుండా ఏంటమ్మా మీరు వచ్చారు ఏంటి ఎప్పుడు వచ్చారా నమ్మా అనేవ్వ అంటే నువ్వు చక్కటి తెల్లటి చీర కట్టుకొని వచ్చేది చక్కగా ఉందన్నమాట రేపు షూటింగ్ నాకు ఇవాళ షూటింగ్ లేదు ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు నైట్ డిన్నర్కి పిలిచారు అక్కడికి వెళ్తాను బాగున్నారమ్మా ఇప్పుడు చాలా చక్కగా ఉన్నారు ఇది మెయింటైన్ చేయండి అని అన్నారు అలాగే అన్నారు నేను నా వెళ్ళిపోయాను నెక్స్ట్ డే మార్నింగ్ న్యూస్ ఏంటంటే ఆ పార్టీలో డయాబెటిక్ కోమా వచ్చేసాను అన్కాన్స్టేబు అదే ఎందుకంటే కారణాలు ఉంటాయి కదా తెలియదు ఇంకేముంది ఆ కారణాల మూలంగా కోమలోకి వెళ్ళిపోయిన తర్వాత రాలేదు ఇంకా తిరిగి అంటే అప్పుడు కోమలోకి వెళ్ళడం అన్నది అప్పుడు జరిగింది కాదండి అసలు ఆవిడ డిజాస్టర్లోకి వెళ్ళిపోయి చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాలు అయింది ఎందుకంటే మనం మాట్లాడకూడదు అంటే అలవాటు చేసింది కూడా తెలిగేషన్ అంటారు కదండి మళ్ళీ దాని మీద పెద్ద రాద్ధాంత సిద్ధాంతం దత్ గారు వాళ్ళ సినిమాలు చూసి కొంతమంది జమినీ గణేష్ని అలవాటు చేసినట్టు చూపించారు కరెక్ట్ అది విమర్శలు విమర్శలు కానీ అశ్విని దత్ గారు రియల్గా తీసాడు ఆయన ఆయన కూడా తెలుసు కాబట్టి తెలుసు కదా ఆయనకు కూడా అంత మహానాటి చనిపోయిన రోజున మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం షూటింగ్ చేస్తాం నాగేశ్వరరావు దాసరి గారు మేము మేమందరం ఏ ఏ సినిమా గుర్తులేదు ప్రేమనగర్ ప్రేమనగర్ గారి నాగేశ్వరరావు పెద్ద సినిమా ఏంటి ప్రేమాభిషేక్ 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 అని కూడా జరుగుతుంది అనుకుంటా న్యూస్ చనిపోయారు అని వచ్చింది షాక్ అయిపోయాం షూటింగ్ ఆఫీసరు ఎందుకంటే గురువుగారు కూడా అక్క అక్క అని తమ్ముడు తమ్ముడు పిలిచేది ఆవిడ ఇంకా నాగేశ్వరరావు గారు ఇద్దరు ఎన్నో సినిమాలు చేసే ఆయన షాక్ అయిపోయారు అని దాకా గారు రామారావు దాసర్ గారు మాట్లాడుకొని మనం వెళ్దాం అక్కడికి అన్నారు సార్ నేను కూడా వస్తాను సార్ ముగ్గురం కలిసి వెళ్దాం అండి మేము ముగ్గురం కలిసి మెడ్రాస్ వెళ్ళాం మీరు చెప్తే నంబర్ అండి మేము వెళ్ళేటప్పటికి ఫ్లైట్ లేట్ అయ్యి బాడీని తీసుకెళ్ళిపోతున్నారు బాడీ వెనక అంతా కలిపితే ఒక పది మంది కూడా లేరండి ఆ పది మంది కూడా సినిమా వాళ్ళు కాదు వాళ్ళ ఫ్యామిలీస్ తో లేబర్ వాళ్ళు లేబర్ మాత్రం వెనకపోదు అమ్మా అమ్మ సావిత్రమ్మ చచ్చిపోయేవా చాబితారమ్మా అంటాయి హాల్ అడుగుతున్నారు మన సినిమా ఇండస్ట్రీ కూడా అక్కడ లేరు మేము మేము ముగ్గురం ఆ ఫ్యూనరాలు చివరి దాకా వెళ్ళి ఆవిడ ఫ్యూనరల్ అయ్యే వరకు ఉండి తర్వాత విషయం ఆవిడ మీరు గమనించండి ఇప్పుడు జమ్ని కనీస్ గారు అమ్మాయి కూడా ఇప్పుడు ఆవిడెవరో డాక్టర్ ఎవరో ఉన్నది ఆవిడ కూడా ఇప్పుడు యూట్యూబ్ ఇంటర్వ్యూల్లోని వాటిలోని సావిత్రి ఏమో మా నాన్నతో ఉండడమే కాదు ఇంకా మెన్తోనేమో వ్యవహారాలు ఏంటి అని ఆవిడ ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తుంది అసలు ఆవిడ ఏ రకంగా అలాంటి డిజాస్టర్లోకి వెళ్ళిందని మీ అందరికీ తెలుసు ఇండస్ట్రీలోని